శ్రావణ మంగళవారపు నోము మహత్యం గురించి ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. అనగనగనగా బ్రాహ్మణ దంపతులు పెళ్ళయి చాలా కాలమైనా సంతానం కలగని కారణంగా ఈశ్వరుడికి తపస్సు చేశారు. పరమేశ్వరుడు ప్రత్యక్షమై అల్ప ఆయుషుడైన కొడుకు కావాలా, ఐదవతనం లేని కూతురు కావాలా అని అడిగాడు. అల్ప ఆయుషుడైనప్పటికీ కొడుకునే ఇవ్వమని ప్రార్థిస్తారు. అప్పుడు శివుడు తదాస్తు అని వరమిచ్చి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. శివుడు ఇచ్చిన వరప్రభావం వలన కొంతకాలానికే ఆ బ్రాహ్మణ ఇల్లాలు గర్భం ధరించి సకాలానికి చక్కటి మగబిడ్డను ప్రసవిస్తుంది. తక్షణమే యమభటులు వచ్చి ఆ బిడ్డను తమతో తీసుకెళ్తూ ఉంటే బాలింతరాలైన బ్రాహ్మణ స్త్రీ బోరున ఏడ్చింది. లేక లేక కలిగిన బిడ్డ వీడు, పురుడు తీరేదాకా ఆగి తదుపరి తీసుకెళ్లవచ్చు అని కోరింది. ఆ తల్లి కోరికను మన్నించి యమదూతలు వెళ్ళిపోయారు. మళ్ళీ పురుడు తీరగానే వచ్చారు. అప్పుడు ఆమె, తండ్రులారా, మాటలు రానిదే మానవుడు కాలేడు కనుక మా శిశువు నోరారా అమ్మా నాన్నా అని పిలిచే వరకు ఆగి ఆ ముచ్చటైనాక తీసుకెళ్ళు అని కోరింది. సరే అని వెళ్ళిపోయారు ఆ యమకింకరులు. ఈ విధంగా అనేక కారణాలు చెప్పసాగింది. ఒక రోజున తల్లి బిడ్డకు తలంటుతూ త్వరలో మరలా రాబోయే యమభటులను తలుచుకుని బాధపడుతుంది. తల్లి బాధపడుతుందని తెలుసుకున్న బిడ్డ, ఎందుకమ్మా ఏడుస్తున్నావు అని అడిగాడు. ఆమె జరిగిందంతా వివరించింది. విషయం తెలుసుకున్న ఆ బాలుడు, అమ్మా, నేను ఎలాగో అల్ప ఆయుషుడిని అయ్యాను. 10 కాలాల నుండి పుణ్యం చేసే అవకాశం లేదు కాబట్టి ఇప్పుడు నాకు కాశీ వెళ్ళి రావాలని ఉంది కనుక నన్ను వెంటనే పంపించు. ఈ లోపల యమదూతలు వస్తే నేను వచ్చేదాకా ఆగమను అని చెప్పి బయలుదేరాడు. బిడ్డను ఒంటరిగా పంపలేని తల్లిదండ్రులు అతనికి మేనమామను తోడుగా కాశీకి పంపారు. వారిద్దరూ కాశీ వెళుతూ వెళుతూ మార్గ మధ్యలో ఒక పూల తోటలో బస చేశారు. అదే వేళకు ఆ పూల తోటలో పూలు కోసుకునేందుకు వచ్చిన ఆ ఊరి రాజు కూతురు ఆమె చెల్లెలు మధ్య తగువు వచ్చి ఒకరినొకరు తిట్టుకోసాగారు. అందుకు కోపగించిన రాజు కూతురు, నాకు ఈ రోజు రాత్రి పెళ్లి కాబోతుంది. అది కాక మా అమ్మ శ్రావణ మంగళవారం నోము నోచుకొని నాకు వాయనమిస్తోంది. ఆ వ్రతమహిమ వల్ల నీ శాపనార్థాలు తిట్లు ఫలించవు అంటూ చేతిలో పూలను నేల మీద పారబోయగా ఆ పూలన్నీ తిరిగి చెట్ల కొమ్ములకు ఎగిరి అతుక్కుని పోయాయి. అది చూసిన బ్రాహ్మణ బాలుడు ఆ పిల్ల తన భార్య అయితే బాగుండు అని అనుకున్నాడు. ఆ రోజున రాజుగారు తన కూతుర్ని పెళ్లి కుమార్తెను చేయించాడు. రాణి ఆమెకు శ్రావణ మంగళవారం నోము వాయనం ఇచ్చింది. అందరూ పెళ్లివారు రాక కోసం ఎదురు చూడసాగారు. ఇంతలో పెళ్లి కుమారునికి ఆరోగ్యం క్షీణించి పెళ్లి మరొక ముహూర్తానికి వాయిదా వేయవలసిందిగా మగపెళ్లి వారి నుండి కబురు అందుతుంది. వివాహాన్ని వాయిదా వేయడం రాజుకి ఇష్టం లేదు. తాను నిశ్చయించిన ముహూర్తానికి వివాహం చేయకపోవటం పరువు తక్కువగా భావించి పరుగురికి చెందిన వారికి ఇక్కడ విషయం తెలియదనే తలంపుతో మేనమామ మేనల్లులను ఒప్పించి ఆ మేనల్లుడికి తన కూతుర్నిచ్చి పెళ్లి జరిపించాడు. ఆ రాత్రి కలలో మంగళగౌరి కనిపించి, అమ్మాయి, ఈ రాత్రే నీ భర్తకు పాముగండము ఉంది, జాగ్రత్తగా ఉండి ఆ పామును నీ తల్లి నీకు వాయనమిచ్చిన కుండలోనికి పట్టి గట్టిగా మూత ఉంచమని ఆజ్ఞాపించింది. ఆ పిల్ల ఉలిక్కిపడి లేచి చూసేసరికి అప్పటికే ఒక పెద్ద పాము బుసలు కొడుతూ పెళ్లి కొడుకు మంచం దగ్గర పాకుతూ కనిపిస్తుంది. ఇక వెంటనే ఆ రాజకుమార్తె అటక మీద ఉన్న నోము కుండను తీయబోయింది. అది అందని కారణంగా ఆ పెళ్లి కొడుకు తొడపై నిలిచి ఆ కుండను దింపి పాము అందులోకి పట్టి ఒక రవిక గుడ్డతో దానిమీద గడ్డివాసన కట్టుకట్టి మరల అటకపై భద్రపరిచి తాను నిశ్చింతగా నిద్రపోయింది. తెలతెలవారే వేళ మేనమామ వచ్చి పెండ్లి కుమారుడిని నిద్రలేపి తనతో కాశీకి తీసుకెళ్లిపోయాడు. కొన్ని రోజుల తరువాత అసలు పెళ్లివారు వచ్చారు. రాజు సంతోషంగా తిరిగి మళ్లీ పెళ్లి ఏర్పాట్లు చేయబోగా రాజకుమార్తె మాత్రం ఆ వివాహానికి ఇష్టపడలేదు. మొదటి ముహూర్తమున తాళి కట్టిన వాడే తన భర్త అని ప్రకటించింది. ఎవరెంత చెప్పినా మరో వివాహానికి అంగీకరించలేదు. అసలు కాశీకి పోయిన వాడే నీ భర్త అనేందుకు నిదర్శనం చూపించు అని పెద్దలు అడిగారు. అందుకు రాజకుమార్తె, తండ్రి, నువ్వొక సంవత్సరం అన్నదానం చెయ్యి, నేను ఆ సంవత్సరమంతా తాంబూలం దానం చేస్తాను, అనంతరం నీకు నిదర్శనం చూపిస్తాను అంది. అందుకు రాజు అంగీకరించాడు. తక్షణమే సత్రం నిర్మించి నిత్యం అన్నదానం చేయించసాగాడు. ఆ భక్తులందరికీ రాకుమార్తె తాంబూల దానం చేయసాగింది. ఇంకొన్ని రోజులలో సంవత్సరం పూర్తి అవుతుందన్నంగా కాశీకి వెళ్లిన మేనమామ మేనల్లులు స్వగ్రామానికి తిరిగి వెళుతూ మార్గమధ్యలోని పూర్వపు పూల తోటలోనే బస చేసి అక్కడి సత్రంలో భోజనాలు చేశారు. అనంతరం రాజకుమార్తె వద్ద తాంబూల దానం పరిగ్రహిస్తుండగా ఆమె ఆ బ్రాహ్మణ యువకుడిని గుర్తుపట్టి అతని చేతిని పట్టుకుని ఇతడే నా పెనిమిటి అని మెలిగెత్తి పలికింది. పెద్దలు దానికి రుజువు కోరగా పెళ్లినాడు పాత్రలో నుండి తీసి తన వద్ద భద్రపరిచిన ఉంగరాన్ని అతని వేలికి తొడిగింది. అది సరిగ్గా సరిపోయింది. తర్వాత రాత్రి కలలో మంగళగౌరి చెప్పిన పాము విషయం చెప్పి అటకపై దాచి ఉంచిన పాము బంగారు పామై కనిపించింది. అన్ని రుజువులు సరిపోవడం వల్ల పెద్దలు ఆమె వాదనను అంగీకరించారు. రాజు యథావిధిగా వివాహం చేశాడు. అత్తవారింటికి పంపేటప్పుడు తల్లి ఆమె చేత శ్రావణ మంగళవారపు నోము నోయించి ఆ కాటుకను ఒక భరణిలో భద్రపరిచి ఇచ్చింది. ఇక అక్కడి బ్రాహ్మణ దంపతులేమో బిడ్డ గురించి వేదనతో ఎడతెగని కన్నీరు కార్చి కార్చి ఆ కారణంగా చూపుపోయి వాళ్ళు క్షేమము అడిగేవారు లేక నిత్యం దుఃఖంతో ఉన్నారు. అటువంటి సందర్భంలో పెండ్లి కూతురుతో సహా పెళ్లి కుమారుడి లాంఛనాలతో ఊరిలోకి వచ్చిన ఆ బ్రాహ్మణ యువకుడిని చూసి గ్రామస్తులందరూ ఆ వృద్ధ దంపతుల వద్దకు వెళ్ళి, మీ కష్టాలన్నీ తీరాయి, మీ కుమారుడు రాజవైభవాలతో మీకు కోడలిని తీసుకువస్తున్నాడు అని చెప్పారు. ఆ మాటలతో వారికి ఆనందం కలిగినా నమ్మకం కలగని కారణంగా ప్రజలు తమని పరిహాసాలాడుతున్నారని మరింత శోకసందులయ్యారు. అదే సమయంలో ఆ బ్రాహ్మణ కుమారుడు తన భార్యతో సహా వచ్చి తల్లిదండ్రులకు పాదాభివందనం చేశాడు. జరిగింది తెలుసుకుని వాళ్ళు ఆనందించారు. కానీ కొడుకు కోడలిని చూసుకునే అదృష్టం లేనందుకు దిగులు పడుతున్నారు. రాజకుమార్తె తనతో తెచ్చిన శ్రావణ మంగళవారపు నోము కాటుకను అత్తామామల కండ్లకు పోసింది. ఆ మరుక్షణమే వాళ్లకు చూపు వచ్చి కొడుకును కోడల్ని చూసుకుని సంబరపడిపోయారు. ఈ మహత్యానికి ఆశ్చర్యపడిన ఇరుగు పొరుగు వారంతా, ఇంత మహిమ కలగడానికి ఏం నోము నోచావమ్మా అని అడిగారు. శ్రావణ మంగళవారపు నోము అని చెప్పిందామె. ఇక అదే మొదలు ఊరిలోని మహిళలందరూ ఆ నోము నోచుకొని తరగని సిరులతో, చెరగని సౌభాగ్యంతో చెప్పలేనంత కాలం సుఖం సౌభాగ్యాలు అనుభవిస్తూ జీవించారు. ఇదే కథని పాట రూపంలో పాడుతూ ఆచరించడం కొందరికి సాంప్రదాయం. ఆ నోము మంగళ గౌరీ వ్రతంగా జరుపుకుంటూ ఉంటారు. శ్రావణ మాసంలో మంగళవారాలు ఈ నోము నోచుకుంటారు.